హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Bittu and Chintu vlogs. ఇవాళ మేము కొత్త బెడ్లు కొన్నామండి. దివానాకి ఇంకా మంచానికి కొన్నాము.
వీళ్ళైతే
అయితే ఇంటి దగ్గరికే వచ్చి ఇస్తున్నారనమాట. ఇంకా వీళ్ళ దగ్గర ఆఫర్స్ అయితే ఉన్నాయండి. మంచం బెడ్ ఇంకా దివానా బెడ్ రెండు కలిపి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే వాళ్ళు జనవరి ఆఫర్ గా ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కే ఇస్తామని చెప్తున్నారు.
మండి జా
ఇంకా వాళ్ళ దగ్గర ఇన్స్టాల్మెంట్ కూడా ఉందండి.
ఇరు
అంటే మంత్లీ మంత్లీ హండ్రెడ్ ఫిఫ్టీ అలా కట్టుకోవచ్చు అంట.
క్యా
క్యాష్ కడితే ఒకలాగా, ఇంకా మనం ఇన్స్టాల్మెంట్ లో వేసుకుంటే ఒకలాగా అనమాట అమౌంట్. మేమైతే ఇన్స్టాల్మెంట్ ఎందుకు ఫైవ్ హండ్రెడ్ అలా ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి ఇంక మేమైతే ఒకేసారి క్యాష్ అంతా కట్టేసి తీసుకునేసామండి. ఇంకా దీనికి వన్ ఇయర్ వారంటీ కూడా ఇచ్చారండి. మాకైతే బెడ్లు చాలా బాగా నచ్చాయి.
చాయ్
ఫస్ట్ అయితే దివానాకు తీసుకుందాం అనుకున్నాం, మళ్ళీ ఇంకా మంచానికి కూడా తీసుకునేద్దామని చెప్పి తీసుకున్నామండి. ఫస్ట్ వేసిన బెడ్ ఈ బెడ్ అయితే దానికి సరిపోలేదనమాట. ఇంకా దాన్ని తీసుకెళ్ళిపోయి వేరేదైతే వేశారు. ఇంకా ఆ బెడ్ వేసేసరికి దివానాకే అందం వచ్చేసిందండి. ఇంకా అది అనుగుతుందా లేదా అని చెప్పి మా ఆయన అయితే చెక్ చేసేస్తున్నారనమాట బెడ్ ని. ఫైనల్ అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పారు. మేము ఎంత ఇచ్చామో కామెంట్ చేసేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.